Preview, preview.
నమస్కారం. ఈరోజు మేడే సెలబ్రేషన్స్ వచ్చి ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ కార్మిక దినోత్సవం జరుపుకుంటాము. ఇది ఒక ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఏ కంట్రీ కూడా ఏ దేశమైనా ముందుకు సాగాలంటే ఒక రైతు, ఒక కార్మికులతోనే ముందుకు సాగాలి. ఈరోజు కార్మికుల వలన వాళ్ళ అవసరం ఎంతంటే, ఈరోజు మనం ఈ అంతా డెవలప్మెంట్ చూస్తున్నాము. ఇదంతా ఎక్కడ చూసినా రోడ్లు, బిల్డింగ్స్, ఏ కంట్రీ కూడా డెవలప్ అవుతా ఉందంటే మెయిన్ దాని వెనకాల ఆ కార్మికుల రక్తము ప్లస్ వాళ్ళ చెమట వచ్చిందో, వాళ్ళ ఇది వచ్చిందో, అది మెయిన్ దీని కింద వెనకాల అభివృద్ధి వెనకాల దాగింది. వాళ్ళు వాళ్ళ జీవితాలంతా అర్పించేసి ఒక అభివృద్ధి కోసం, ఒక ఇది కోసం వాళ్ళు శ్రేంబగులు కష్టపడి మన దేశాన్ని ముందుకు తీసుకుని పోయే వ్యక్తులు వాళ్ళు. వాళ్ళకు కూడా ఈరోజు ఈ రకంగా మనం చేసుకోవడం మన వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మేము చేస్తున్నామంటే నిజంగానే మేము గర్వపడుతున్నాం. యాక్చువల్లీ మనం ఇది చేయాలా, వాళ్ళకి సత్కారం చేయాలంటే నిజమైన అర్హులు వీళ్ళే. ఎందుకంటే వీళ్ళ వలన రైతులు కానీ వీళ్ళు కానీ లేకపోతే ఈరోజు మన దేశం ఎక్కడో ఉండిపోయింది. ఈరోజు వీళ్ళల్లా ముందుకు పడి చేదోడు వాదోడుగా మన దేశానికి అభివృద్ధికి తోడుపడి ఈరోజు ముందుకు తీసుకొని పోతున్నారు. కాబట్టి ఈరోజు మన దేశం ముందుకు సాగుతూ ఉంది. వీళ్ళు కూడా చాలా వరకు పనులు ఈరోజు మున్సిపాలిటీ వర్కర్సే తీసుకోండి, ఈ రోజు కానీ వాళ్ళు లేకపోతే మనం అసలు ఇక్కడ జీవించలేము. ఆ తోటలంతా క్లీనింగ్ చేయడము, శుభ్రంగా పెంచడము, ఈ రకంగా వాళ్ళంతా చేస్తున్నారు. కాబట్టి మనం హాయిగా కార్ల మీద షికార్లు చేసుకుంటా హాయిగా తల చేతులు ఊపుకుంటా పోతున్నాం. ఈరోజు దాని వెనకాల వాళ్ళ కృషి, వాళ్ళ ఇదే దానికి మెయిన్ తోడు. అన్ని రకాలుగా కూడా ఈరోజు మనం గౌరవం చేయాలా, వాళ్ళ ముందుకు తీసుకుని పోవాలా. అదేవిధంగా వీళ్ళ పక్క గవర్నమెంట్లు కూడా ఏ గవర్నమెంట్ వచ్చినా వీళ్ళకు తోడుగా నిలబడాలా. వీళ్ళకి ఇంకా చాలా వరకు వీళ్ళ అవసరాలు ఉన్నాయి, వీళ్ళ బాధలు ఉన్నాయి, అవి తీర్చేదానికి కూడా గవర్నమెంట్లు అందరూ ముందుకు రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళ కోసం వచ్చిందను ఏదైనా చేస్తుందంటే అది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ప్రభుత్వమే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. వీళ్ళ కోసం కూడా ఆ చేనేత కార్మికుల కోసం నేతన్న నేస్తం పెట్టేసి 25,000 రూపాయలు, 24,000 రూపాయలు సంవత్సరానికి పెట్టేసి వాళ్ళకి ఆదుకుంటాడు. అదేవిధంగా ఆటో రిక్షా కార్మికుల కోసం, అందరూ కార్మికుల కోసం ఆయన పక్కాగా వీళ్ళ కార్మికుల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు. అన్ని రకాలుగా ప్రజలకు ఆదుకుంటా ఉన్నాడు. అన్ని రకాలుగా బెనిఫిట్ స్కీమ్స్ ఇచ్చేసి కూడా వాళ్ళకు ముఖ్య పాత్ర చేసేసి వాళ్ళకి హాస్పిటల్స్ కానీ, వాళ్ళకి మందులు కానీ అన్ని రకాలుగా వాళ్ళకి తోడుబాటు చేసినారు. ఈరోజు ఇంకా వాళ్ళకి చేయాల్సింది చాలా ఉంది, మేము చేస్తా ఉండేది చాలా తక్కువ. ప్రభుత్వాలు కూడా వీళ్ళ కృషిని, వీళ్ళ బాధను కూడా గుర్తించేసి ఖచ్చితంగా వీళ్ళకు ఇంకా మంచి అన్ని అవకాశాలు కల్పించేసి వీళ్ళకు ముందుకు తీసుకుని పోవాలా. వీళ్ళు ముందుకు సాగితేనే, రైతులు ప్లస్ వీళ్ళు ముందుకు సాగితేనే మన దేశం ఇంకా బాగుపడుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్లో వైఎస్ఆర్ శ్రేణుల తరఫున మేమందరూ వీళ్లకు కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకున్నాము. ఈ రకంగా ప్రతి ఒక్కరు కూడా వీళ్ళకి ఆదరించేసి వీళ్ళకు గౌరవం ఇచ్చి ప్రతి రకంగా వీళ్ళకి చేస్తే ఖచ్చితంగా మన దేశం ముందుకు సాగుతుందని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటాం.